Amaravathi real estate మనం వచ్చేటప్పటికి నంబూరు కాజా పంచాయతీ ఆనుకొని ఉన్న వెంచర్ అనమాట. టోల్గేట్కి ఆనుకొని ఉన్న వెంచరు ప్లస్ ఆ హైవేకి వచ్చేటప్పటికి టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇది వెంచర్ అనమాట. ఈ వెంచర్ వచ్చేటప్పటికి ఆనుకొని ఉంటుంది హైవేకి. రామకృష్ణ వెనిజ్ అనేది బాగా ఫేమస్ అనమాట. ఇది ఎదురు కనిపించే టెక్నో టవర్స్, దాని తర్వాత కమర్షియల్ ప్లేసు ఉన్నది. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి అపార్ట్మెంట్లు, అపార్ట్మెంట్స్ ఆనుకొని ఉన్న ఇదంతా ప్లేస్ అనమాట. వన్ ఎయిటీ త్రీ ఎకర్స్లో గేటెడ్ కమ్యూనిటీ ఒక వెంచర్ ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు. బాగా ఫేమస్ అనమాట ఈ ఏరియాకి. ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, underground drainage, underground current అన్నీ సప్లై కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవైలబుల్గా ఉన్న వెంచర్ ఇది. మూడు వందల ముప్పై మూడు గజాలు మూ సేల్కి అయితే వచ్చింది. డబ్బులు వాంటెడ్ వల్ల దీన్ని అమ్మటం అయితే జరుగుతుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు మనం మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికైనా సేల్ చేసుకోవాలన్నా కానీ ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ లోపు మాత్రం కన్స్ట్రక్షన్ చేసుకొని అదే డబ్బులు అనేది ఇన్వెస్ట్ చేసుకొని సేల్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ థర్డ్ ఫేజ్లో మనకి థర్టీ ఫోర్ థౌజండ్ వరకు చెప్తున్నారు, కానీ ఇది వచ్చేటప్పటికి మనకి థర్టీ థౌజండ్ చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది. వాళ్ళు చెప్పడం అయితే థర్టీ థౌజండ్ చెప్పారు. నెగోషియబుల్ కూడా మాట్లాడి ఏదైనా సెట్ చేయొచ్చు, ఏదైనా అవకాశం ఉంటే కనుక. రామకృష్ణ వెనిజియా టెక్నో టవర్స్, దాని తర్వాత వెంచర్ ఫ్లాట్స్ ఉన్నాయి, మళ్ళీ ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. అలాగా ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి. Nine three nine zero three four one four five zero phone చేయండి. Thank you very much.